హలో అండి, హాయ్ అందరికీ. మార్గశిర మాసం 2వ గురువారం పూజ ఎలా చేసుకున్నాను అన్నది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇంకా మార్నింగ్ అయితే పూజ చేసుకోవాలి కదా అనేసి నేను 4 o'clockకే అలారం అయితే పెట్టేసి పడుకున్నానండి. కానీ నాకు మార్నింగ్ 3కే మెలకు వచ్చేసింది. సర్లే లేచి వర్క్ చేసుకుందామనేసి లేచాను. లేచేసరికి 3:20 అయిందండి టైం. నాకు మార్నింగ్ లేవగానే హాట్ వాటర్ తాగే అలవాటు ఉందండి అనేసి హాట్ వాటర్ పెట్టుకున్నాను. ఇవి బాగా వేడిగా ఉన్నాయండి, కొంచెం చల్లనీళ్ళు కలుపుకొని అయితే తాగాలి. ఇక్కడ బయటంతా ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. అంటే వెన్స్డే మొత్తం వాటర్ కొట్టి ఇదంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే పెండ కలర్ కూడా ముందర గేట్ అవతల అయితే ఇలా వేసి పెట్టుకున్నానండి. ఈరోజు మార్నింగే పూజ చేసుకోవాలి కదా అనేసి ముందు రోజే నేను బట్టలన్నీ ఉతికేసుకుంటానండి. ఇప్పుడే కాదు ఎప్పుడు అంతే. అలాగే ఇంకా మొత్తం వాటర్ దండిగా అయితే పోసేసి ఇక్కడ ఊడ్చేసి నీట్గా మాపెట్టేసి నీట్గా తుడిచేసుకున్నానండి. ఇంకా లోపల కూడా మొత్తం మాపెట్టేసాను, అంతా సర్దుకున్నానండి. వంట రూమ్, హాలు, బెడ్రూమ్స్ అన్నీ సర్దేసుకున్నాను అనమాట. సర్దుకొని ముందు రోజు మంగళవారం మేము నాన్ వెజ్ తిన్నామండి. అందుకే ఇంకా నేను హెడ్ బాత్ చేసి, అంటే నైట్ దేవుని సామాన్లు కొన్ని అయితే కడిగి పెట్టేసుకుంటాను కదా అనేసి నేను మొత్తం ఇల్లు మొత్తం మాప్ పెట్టేసి ఇంకా హెడ్ బాత్ అయితే చేసేసానండి. హెడ్ బాత్ చేసి దేవుడి సామాన్లన్నీ నీట్గా కడిగేసుకున్నాను. ఇంకా మార్నింగ్ కుదరదు కదా, మళ్ళీ మార్నింగ్ కూడా నేను మాప్ వేసుకుంటానండి, అందుకు కుదరదు అనేసి ముందు రోజు నైటే ఇలా మొత్తం దేవుడి సామాన్లు కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి ఇలా అయితే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా ఎక్కువేం లేవండి, కొన్ని. బట్ మార్నింగ్ టైం సరిపోదన్నమాట. మళ్ళీ మార్నింగ్ మొత్తం క్లీన్ చేసుకొని పటాలు తుడుచుకొని బొట్లు పెట్టుకోవాలి కదా. అలాగే గడపకు కూడా మనం పసుపు రాసుకుంటాం అనేసి లేట్ అవుతుంది అనేసి నేను ఇవి ఒక్కటి కడిగేసి పెట్టుకుంటానండి నైటే. ఇంక ఇక్కడ ఈ వీడియో అయితే నేను మార్నింగ్ 3:20కి లేచా అన్నా కదా, బయట అయితే ఎవ్వరు లేరండి. నాకు చాలా భయం వేసింది అస్సలు. నేనైతే ఇంకా గేట్ అవతలకైతే వెళ్ళలేదండి. ఎంతసేపు ఉన్నా లోపల వరకే చేసుకున్నాను, గేట్ ఇవతల వరకే వర్క్ అయితే చేసుకున్నాను. ఇంకా యాక్చువల్లీ ముగ్గు వేయాలి గేట్ అవతల, బట్ ఏం పట్టించుకోలేదు. 4కి ఎవరో కొంచెం ఒకరు ఇద్దరు బయట ఉండడం చూసి ఇంకా కసు ఊడ్చి ఉడికే వాటర్ ఒక్కటి వేసి వచ్చానండి. ముగ్గు కూడా పెట్టలేదన్నమాట. ఓన్లీ ఇక్కడ పైన లోపల వరకే వర్క్ మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇంక ఇక్కడ గుమ్మానికైతే పసుపు రాసేసి మొత్తం బొట్లు పెట్టి ఇక్కడ ముగ్గులన్నీ వేసుకుంటున్నానండి. మొత్తం ఇలా అయితే నేను వేసాను ముగ్గులు.
అస్సలు ఈ ముగ్గుల ప్రాసెస్ చాలా లేట్ అవుతుందండి. ఇంకోటి 2 గుమ్మాలు కదా, 2 గుమ్మాలకి పసుపు వేసి ముగ్గులు పెట్టేలోపు చాలా టైం పడుతుంది నాకు మార్నింగ్ టైంలో. ఇంకా వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యాక బాత్ చేసి వచ్చి నేను ఇంకా పూజ పనులు అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈసారి నేను ఇక్కడ క్లాత్ వేసుకున్నాను. ఇది వరకు అయితే నేను న్యూస్ పేపర్ వేసుకునేదాన్ని, కానీ సరస్వతి అలా వేయకూడదు అనేసి అంటున్నాను అనేసి ఇదిగో ఇలా క్లాత్ అయితే వేసుకుంటున్నానండి. ఇది చాలా బాగుంది రెడ్ క్లాత్, దీనిపైన వైట్ ఫ్లవర్స్ లాగా వచ్చిందండి, బాగుందనేసి ఇది సెలెక్ట్ చేసుకొని ఇదైతే వేసాను. మొత్తం పటాలు కూడా తూడ్చేసి బొట్లు పెట్టేసి ఇలా నీట్గా పెట్టేసుకున్నానండి. ఇంక ఈరోజు అయితే నైవేద్యంగా పులిహోర బియ్యం పాయసం చేద్దామనేసి నేను ఇంకా రైస్ నానబెట్టేసి ఫస్ట్ నైవేద్యంకైతే రైస్ పెట్టేశానండి. ఇంక పాలు వచ్చేసి బియ్యం పాయసం కోసం అయితే తీసి పెట్టుకున్నాను నైటే. ఇంకా చింతపండు వచ్చేసి పులిహోర చేస్తా అన్నా కదా, నానబెట్టేసానండి. నెక్స్ట్ తెల్లారిలోపు అదే బయట దీపాలు పెట్టాలి కదా అనేసి నేను ఫస్ట్ అయితే 2 అరటిపళ్ళు పెట్టేసి పూజ అయితే చేసుకున్నానండి. తర్వాత నైవేద్యం నిదానంగా చేసి పెట్టి మళ్ళీ హారతి ఇవ్వచ్చులే అనేసి ఫస్ట్ అయితే 2 పండ్లు పెట్టేసి బయట తెల్లారేలోపు దీపాలు పెట్టేసానండి. పూజ కంప్లీట్ అయ్యింది అక్కడికి, కానీ నైవేద్యం పెట్టి మళ్ళీ లాస్ట్కి ఒకసారి దేవుడికి హారతి ఇచ్చి మొక్కుంటాను. కింద ఇలా క్లాత్ వేసుకొని దానిపైన కూర్చొని అయితే మనం పూజ చేయాలంటండి. ఎందుకు అంటే రీజన్ నాకు కూడా అంత సరిగ్గా తెలీదు. మనం చేసే పూజ భూమాతకు చెందుతుంది, మనం చేసిన దేవుళ్ళకి చెందదు అనేసి విన్నానండి. అది ఎంత కరెక్టో ఏమో నాకైతే తెలియదు, కానీ ఇలా క్లాత్ అయితే వేసుకొని పూజ చేయాలని అయితే విన్నాను. నెక్స్ట్ నైవేద్యం కూడా అయిపోయిందండి. నైవేద్యం అయ్యాక దేవుళ్ళకైతే పెట్టేశాను. పెట్టి మళ్ళీ హారతి ఇచ్చి అలా మొక్కున్నానండి. నాకు వీడియో తీయడానికి ఎవ్వరు ఉండరండి, ఇంకా తీసుకోవడానికి కూడా రాదనమాట, సెల్ఫ్గా తీసుకోవడం కూడా రాదు. అందుకే నేను పూజ అయిపోయాకైతే మొత్తం ఇలా క్లిప్స్ తీసుకొని పెడుతుంటాను. ఇంకా ఈరోజు గజలక్ష్మి దీపం అయితే నేను ఇలా పెట్టుకున్నానండి, కాయిన్స్ వేసి. ముందర 10 రూపీస్ నోట్ ఉన్నాయి కదా, అవి చాలా కొత్తవండి, అసలు యూస్ చేయలేదు, కొత్త నోట్లు అనేసి అలా పెట్టేశాను. ఇంకా పూజ అయిపోయాక కొంచెం అలా కర్టన్ వేసి ఇలా వచ్చేసానండి. దేవుళ్ళు వచ్చి నైవేద్యం తినేసి వెళ్తారని అలా కర్టన్ వేసేసి ఇలా బయటకు వచ్చానమాట.
తర్వాత మళ్ళీ వచ్చి నేను హనుమాన్ చాలీసా చదువుకుంటాను కదా, అది చదువుకునేటప్పుడు మార్నింగ్ అయిందండి, 6:30 అలా అయింది. ఆ టైంకి మా హస్బెండ్ లేచి ఇదిగో ఇలా తీస్తున్నారండి. ఎప్పుడు బాగానే తీస్తారు, ఈసారి ఏందో సరిగ్గా తీయలేదు ఈ వీడియో. ఇంకా బయట గేట్ అవతలైతే ఇలా తెల్లగా అయ్యాక ముగ్గు వేసుకున్నానండి. ఇంకా టైం అయితే ఇప్పుడు 7 అవుతుంది. నేను 5:30కి పెట్టాను ఇక్కడ ప్రమిదలు, ద్వీపాలు, కానీ ఇంకా వెలుగుతూనే ఉన్నాయండి. ఇంకా అంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. And thank you for watching అండి. చేసే పూజలో కానీ నేను చేసే వీడియోలో కానీ ఏదైనా మిస్టేక్స్ ఉంటే నాకు చెప్పండి, నేను తెలుసుకుంటాను. Thank you for watching అండి.